మేషరాశి వారికి ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన సందేహం ఉంది అని చెప్పాలి. మీరు ప్రస్తుతం ఈ విషయాన్ని చూస్తున్నారంటే లేదా చదువుతున్నారంటే అది ఏమాత్రం యాదృచ్ఛికం కాదు, అంటే అనుకోకుండా జరిగింది కాదు అని అర్థం. దీని వెనుక ఒక పెద్ద కారణం ఉంది. ఆ దేవుడు మీకు ఒక మంచి విషయాన్ని చెప్పాలనుకుంటున్నారు. అందుకే ఈ వీడియో మీ కళ్ళ ముందుకు వచ్చింది. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనకు ఒక మంచి దారి చూపించడానికి ఇలాంటి సంఘటనలు మన ముందుకు వస్తుంటాయి. డిసెంబర్ 31వ తేదీలోపు మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అది వినడానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ అది జరిగితే మాత్రం మీ గుండెల్లో సంతోషం నిండిపోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక పాజిటివ్ శక్తి అనేది మీ జీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉంది. అసలు డిసెంబర్ 21 లోపు ఏం జరగనుంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, మీ జీవితం ఎలా మారబోతుంది అనేది ఇప్పుడు మనం పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
రాశిచక్రంలో మేషరాశి అనేది మొదటిది. ఈ రాశికి అధిపతి ఎవరంటే కుజుడు. సాధారణంగా మేషరాశిలో పుట్టినవారు చాలా ప్రత్యేకంగా ఉంటారు. వీరు సామాన్యమైన మనుషులు కాదు. వీరిలో ఒక శక్తి ఉంటుంది. వీరు ఎవరి కింద పనిచేయటానికి ఇష్టపడరు. 10 మందిని నడిపించే సత్తా వీరిలో ఉంటుంది. చాలా ధైర్యంగా ఉంటారు. సమాజంలో మంచి గౌరవం కోరుకుంటారు. ఒక రాజులాంటి మనస్తత్వం వీరి సొంతం. మీరు ఎప్పుడైనా మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విషయం అర్థమవుతుంది. మీకు కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఎవరూ సహాయం చెయ్యకపోయినా చివరికి మీరు ఒక్కరే చాలా ధైర్యంగా నిలబడతారు. దేనికి భయపడరు, ఎవరి ముందర తలవంచరు. కష్టం వచ్చినా సరే ఎదురు వెళతారు తప్ప వెనకడుగు వెయ్యరు. అదే మేషరాశి గొప్పతనం. మీ మనసు వెన్నమాంటివి, కానీ కోపం వస్తే మాత్రం అగ్నిపర్వతం బద్దలైనట్టే ఉంటుంది. మీలో ఉండే అతిపెద్ద బలహీనత ఏంటంటే మీరు అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు. మీ మనసులో ఏదీ దాచుకోరు. ఉన్నది ఉన్నట్టు ముఖం మీద మాట్లాడేస్తారు. ఈ నిజాయితీ వల్లే చాలామంది మీకు శత్రువులయ్యారు. మీ మంచి కోరుకునే వారికంటే మీ ఎదుగుదల చూసి ఏడ్చేవారే ఎక్కువని మీకు కూడా తెలుసు. ఎవరైనా కష్టాల్లో ఉంటే ముందు వెళ్లి సహాయం చేసే గుణం మీది. కానీ తిరిగి మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రం మీరు సహాయం చేసిన వాళ్లు కూడా ముఖం చాటేస్తారు. ఇదే మేషరాశివారి జీవితంలో ఉన్న అతిపెద్ద బాధ. కానీ గత కొన్ని నెలలుగా లేదా సంవత్సరాలుగా చూసుకుంటే మీ సమయం కొంచెం బాలేదు అనిపిస్తోంది. మీ అదృష్టం మీకు దూరంగా వెళ్ళినట్టు, మీరు ఏం చేసినా కలిసి రానట్టు అనిపిస్తోంది. ఎంతో కష్టపడి పనిచేసినా దానికి తగ్గ ఫలితం రావడం లేదు. చేతికి అందాల్సిన డబ్బులు అందకపోవడం, నమ్మిన వాళ్లు మోసం చేయడం లాంటివి జరిగి ఉండవచ్చు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు మిమ్మల్ని భయపెట్టి ఉండవచ్చు. లేదా ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేక ఆస్పత్రుల చుట్టూ తిరగాల్సి వచ్చి ఉండవచ్చు. చేస్తున్న పనిలో గుర్తింపు లేకపోవడం, ఎంత కష్టపడినా పేరు వేరే వాళ్లు కొట్టేయడం వల్ల మీరు చాలా విసిగిపోయి ఉన్నారు. ఒకానొక సమయంలో అసలు నాకు ఏదీ సెట్టవ్వదేమో, నా రాత ఇంతేనేమో అని తీవ్రమైన నిరాశలోకి కూడా వెళ్ళి ఉంటారు. మీలో ఉన్న ఆ సహజమైన శక్తి, ఆ వేగం ఎక్కడికో వెళ్ళిపోయింది. ఏదో ఒక తెలియని బద్ధకం, రేపు చేద్దాలే అనే వాయిదా వేసే గుణం మిమ్మల్ని ఆవహించింది. దీనికి కారణం ఏంటంటే మీ జాతకంలో కుజుడి శక్తి కొంచెం తగ్గింది. మేఘాలు సూర్యుడిని కప్పేసినట్టు మీకున్న టాలెంట్ని, మీకున్న అదృష్టాన్ని చిన్న చిన్న గ్రహ దోషాలు కప్పేశాయి. కానీ మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. డిసెంబర్ 31 లోపు ఒక మ్యాజికల్ టైం రాబోతోంది. అది మీ శక్తిని మళ్లీ నింపుతుంది. చీకటి పోయి వెలుగు వచ్చినట్టు మీ జీవితంలో మళ్లీ మంచి రోజులు మొదలవుతాయి. మీరు ఈ విషయాన్ని వింటున్న ఈ సమయం కూడా చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ప్రకృతి మీకు ఒక గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. నీ టైం వచ్చేసింది అని చెప్పడానికి కొన్ని చిన్న చిన్న సంకేతాలు మీకు కనిపిస్తాయి. వాటిని మీరు గమనించాలి. ఉదాహరణకు, ఎప్పుడో దూరమైన పాత స్నేహితులు సడన్గా ఫోన్ చేయడం, లేదా ఒక కొత్త అవకాశం రావడం, లేదా ఏ కారణం లేకుండానే మీ మనసులో ఏదో మంచి జరగబోతోంది అనే ఫీలింగ్ కలగడం, ఇవన్నీ కూడా మంచి రోజులు వస్తున్నాయి అనడానికి నిదర్శనాలు. మీలో ఉన్న శక్తి మళ్లీ నిద్రలేస్తోంది అని అర్థం. అయితే మేషరాశి వారికి ఒక చిన్న సమస్య ఉంది. అదేంటంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు చాలామంది ఉంటారు. ఎవరైనా మీ వెనక చెడుగా మాట్లాడినా, మీ మీద కుళ్ళుకున్నా, లేదా మిమ్మల్ని అనవసరంగా తిట్టినా అది మీ శక్తిని తగ్గించేస్తుంది. మీరు చాలా సున్నితంగా ఫీలవుతారు. అందుకే మీరు ఇప్పుడు ఏం చెయ్యాలంటే ఇతరుల మాటలు అస్సలు పట్టించుకోవద్దు. ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తే ఆ మాటలు విని మీ మూడ్ని పాడు చేసుకోవద్దు. చిన్న చిన్న గొడవలకు, చెడు మాటలకు దూరంగా ఉండండి. నన్ను ఎవరూ ఆపలేరు అని గట్టి నిర్ణయంతో ఉండండి. రాత్రి అయినా సరే మళ్లీ ఉదయం ఖచ్చితంగా వస్తుంది. అలాగే మీ జీవితంలో కూడా వెలుగు వస్తుంది. మీరు ధైర్యంగా ఉంటేనే ఆ పాజిటివ్ శక్తిని తీసుకోగలరు. డిసెంబర్ 31వ తేదీలోపు మేషరాశి వారి జీవితంలో మూడు ముఖ్యమైన మార్పులు రాబోతున్నాయి. అందులో మొదటిది ఏంటంటే మీ అదృష్టం పూర్తిగా మలుపు తిరుగుతుంది. మీరు ఇప్పటివరకు చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం దక్కుతుంది. ఇన్నాళ్లు మీరు చేసిన పనిని ఎవరూ గుర్తించలేదని బాధపడి ఉంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఎవరో ఒకరు మీరు చేసిన పనిని గుర్తిస్తారు, మీకు మంచి అవకాశమిస్తారు. ఒక ఫోన్ కాల్ గాని, ఒక మీటింగ్ గాని, లేదా ఒక చిన్న మెసేజ్ గాని మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ అవకాశం కోసం మీరు వెతకాల్సిన పని లేదు, అదే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక రెండవ మార్పు ఏంటంటే డబ్బు విషయంలో అద్భుతాలు జరుగుతాయి. మీ జాతకంలో ధనయోగం మొదలవుతుంది. దీనివల్ల ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. మీరు వ్యాపారం చేస్తున్నా, రియల్ ఎస్టేట్లో ఉన్నా, లేదా ఉద్యోగం చేస్తున్నా సరే మీకు ఒక పెద్ద డీల్ వచ్చే అవకాశం ఉంది. డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఇది ఏదో లాటరీ తగిలినట్టు కాకుండా మీ కష్టానికి తగిన ప్రతిఫలంగా వస్తుంది.
గతంలో మిమ్మల్ని ఎవరన్నా డబ్బు విషయంలో మోసం చేసినా, తీసుకున్న డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టినా సరే ఇప్పుడు ఆ డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. లేదా వేరే రూపంలో అయినా మీకు డబ్బు అందుతుంది. ఇన్నాళ్లు మీరు పడిన ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు తీరుతాయి. బ్యాంకులో లోన్ కోసం ప్రయత్నం చేస్తుంటే అది మంజూరవుతుంది. లేదా మీరు ఎప్పటినుంచో బంగారం కొనాలి అని అనుకుంటుంటే అది నెరవేరుతుంది. కొత్త వాహనం కొనే ఆలోచనలో ఉన్నవారికి ఇది సరైన సమయం. ప్రకృతి ఇప్పుడు మీకు న్యాయం చెయ్యబోతోంది. మూడవది చాలా ముఖ్యమైనది, అదే బంధాలు మరియు మనశ్శాంతి. గతంలో ఎవరైనా మిమ్మల్ని నమ్మక ద్రోహం చేసినా, వదిలి వెళ్ళిపోయినా మీరు చాలా బాధపడి ఉంటారు. కానీ ఇప్పుడు దేవుడు మీకు నిజాయితీగల మనుషులను పరిచయం చేస్తాడు. ఒక వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీతో ఉంటే నాకు ప్రశాంతంగా ఉంది అని అంటారు. అది స్నేహితుడు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, లేదా వ్యాపార భాగస్వామి కావచ్చు. ఎవరైనా సరే మీకు నిజాయితీగా ఉండే వ్యక్తులు దొరుకుతారు. అది దేవుడి ఆశీర్వాదమని గుర్తుంచుకోండి. మీ మనసులో ఉన్న భయాలన్నీ పోయి చాలా ప్రశాంతంగా ఉంటారు. మీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న గొడవలు సరుదుమణుగుతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. పిల్లల విషయంలో మీరు వినే శుభవార్తలు మీకు సంతోషాన్నిస్తాయి. కోర్టు కేసులేమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు లేదా మీకు దూరంగా వెళ్ళిపోతారు. మీ మీద ఉన్న చెడు దృష్టి పోతుంది. మీరు ఇప్పుడు ఈ పాజిటివ్ శక్తిని మీ వైపు తిప్పుకోవాలంటే కొన్ని చిన్న చిన్న పనులు చేయాలి. ఇవి చాలా సులభమైన పరిష్కారాలు. మేషరాశివారికి ఆంజనేయస్వామి ప్రత్యక్ష దైవం. కాబట్టి ప్రతి మంగళవారం ఆంజనేయస్వామి గుడికి వెళ్లడం అలవాటు చేసుకోండి. గుడికి వెళ్లి దేవుడికి తమలపాకుల దండ వేయండి లేదా సింధూరం సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీలో ఉన్న భయాలన్నీ పోతాయి. మీకు తెలియని ధైర్యం వస్తుంది. అలాగే వీలైనంతవరకు ఎరుపు రంగు వస్త్రాలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదా మీ దగ్గర ఒక ఎరుపు రంగు కర్చీఫైనా ఉంచుకోండి. ఎందుకంటే ఎరుపు అనేది కుజుడికి ఇష్టమైన రంగు. అది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టండి. దీనివల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తి పోయి మనశ్శాంతి పెరుగుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా నమ్మకండి. మీ మనసు చెప్పేడే వినండి. మీ మనసే మీకు పెద్ద గురువు. బయటవాళ్ల మాటలు విని కన్ఫ్యూజ్ అవ్వద్దు. అలాగే ప్రతి మంగళవారం లేదా శనివారం మీకు తోచినంతలో పేదవారికి సహాయం చెయ్యండి. వాళ్లకు పండ్లుగాని, మంచినీళ్లుగాని లేదా ఆహారంగాని ఇవ్వండి. ముఖ్యంగా పక్షులకు లేదా మూగజీవాలకు ఆహారం పెట్టండి. ఇలాంటి సహాయం చేయడం వల్ల మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మనం ఎంత ఇస్తే అంతకు రెట్టింపు మనకు తిరిగి వస్తుంది అనేది ప్రకృతి ధర్మం. కాబట్టి దానం చేయడం మర్చిపోవద్దు. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయి. మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సిన మరొక పెద్ద రహస్యమేంటంటే మీ వెనుక ఒక దైవశక్తి మీకు తోడుగా ఉంది. అది మీ పూర్వీకుల ఆశీర్వాదం కావచ్చు, లేదా లాస్ట్ జన్మలో మీరు చేసుకున్న పుణ్యం కావచ్చు. ఇప్పుడు ఆ శక్తి యాక్టివేట్ అవుతోంది. ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్న ఆ శక్తి ఇప్పుడు మీకు సహాయం చేయడానికి రెడీగా ఉంది.
ఒక్కసారి మీరు నమ్మకంతో ముందడుగు వేస్తే మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. మీరు చెయ్యాల్సింది ఒక్కటే, భయాన్ని వదిలేయడం, నేను గెలవగలను అనే నమ్మకంతో ఉండడం. ఇక 2026 సంవత్సరం గురించి మాట్లాడుకుంటే మేషరాశివారికి రాజయోగం మొదలవుతుంది అని చెప్పవచ్చు. 2025 డిసెంబర్ నుంచి దీనికి పునాది పడుతుంది. జనవరి మొదటి వారంలోనే మీకొక గుడ్ న్యూస్ అందుతుంది. అది ఉద్యోగపరంగా కావచ్చు, ప్రేమ విషయంలో కావచ్చు, లేదా డబ్బు విషయంలో కావచ్చు. గ్రహాల అనుకూలత వల్ల మీకు మంచి పేరు వస్తుంది. సమాజంలో మీ పరపతి పెరుగుతుంది. ఇన్నాళ్లు మిమ్మల్ని చిన్నచూపు చూసిన వాళ్లే ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. శనిదేవుడు మీకు వచ్చే కష్టాలను సవాళ్లుగా మార్చి మిమ్మల్ని ఇంకా బలంగా చేస్తాడు. రాహుకేతువుల ప్రభావం తగ్గిపోయి మీరు లైఫ్లో ముందుకు దూసుకెళతారు. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. సొంత ఇల్లు కట్టుకోవాలనే మీ కల 2026లో నెరవేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి వీసా సమస్యలు క్లియర్ అవుతాయి. పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. సంతానం కోసం ఎదురుచూసే దంపతులకు శుభవార్త అందుతుంది. మీరు లైఫ్లో ఏదైనా కొత్తగా మొదలుపెట్టాలి అనుకుంటే, ఏదైనా వ్యాపారం పెట్టాలి అనుకుంటే, లేదా కొత్త ఉద్యోగంలో చేరాలనుకుంటే డిసెంబర్ 31 లోపు ఒక గట్టి నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం మీ జీవితాన్ని మళ్లీ కడుతుంది, మీ భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. దీనికోసం ఒక చిన్న ధ్యానం లాంటిది చెయ్యండి. రోజులో ఏదో ఒక టైంలో ప్రశాంతంగా కూర్చుని కళ్ళు మూసుకుని గట్టిగా శ్వాస తీసుకుని మనసులో ఇలా చెప్పుకోండి: నాకు సరైన సమయం వచ్చింది, నా శక్తి మళ్లీ నిద్రలేచింది, నేను సంపాదించగలను, నేను సంతోషంగా ఉండగలను, దేవుడు నాతోనే ఉన్నాడు, నా కష్టాలు అన్నీ తీరిపోయాయి. ఇలా పాజిటివ్గా అనుకుంటే ఆ శక్తి మీ శరీరంలోకి వస్తుంది. మీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ సెట్ అయిపోతాయి. మీరు ఎలా ఆలోచిస్తే అలా జరుగుతుంది. మీరు చెడుగా ఆలోచిస్తే చెడు జరుగుతుంది, మంచిగా ఆలోచిస్తే మంచి జరుగుతుంది. అందుకే మంచి మాటలే అనుకోండి. మేషం అంటేనే పొగరు, పౌరుషం అని అర్థం. మీరు ఎప్పుడూ ఇతరుల మాట వినరు, మీకు నచ్చింది చేస్తారు. అందుకే మీరు కూడా ఎవరి మాట విన్నా మీరు గెలవలేరు. మీ ఆత్మ మాట విన్నప్పుడే మీరు గెలుస్తారు. మీలో ఉన్న శక్తి మీకు మాత్రమే తెలుసు, వేరే వాళ్లకు తెలియదు. కాబట్టి మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు ఇప్పుడు చెయ్యాల్సింది ఏంటంటే పక్కవాళ్లు ఏమనుకుంటారు అని ఆలోచించడం మానేయండి. మీ గెలుపు మీ చేతుల్లోనే ఉంది. మేషరాశివారు ఈ సమయంలో ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. అదే కోపం. మీ కోపమే మీ శత్రువు. డిసెంబర్ 31 వరకు, వీలైతే ఆ తర్వాత కూడా అనవసరమైన వాదనలకు దిగకండి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా సైలెంట్గా ఉండండి. మీ మౌనమే వారికి పెద్ద శిక్ష. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు మీ బంగారు భవిష్యత్తును పాడుచేస్తాయి. అలాగే తొందరపాటు వద్దు. ఏదైనా పని చేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా డబ్బు విషయంలో, సంతకాలు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి.
ఈ వీడియో మీ కంటపడటం కూడా మీ అదృష్టమే అని భావించండి. డిసెంబర్ 31 వరకు జరిగే చిన్న చిన్న మార్పులను కూడా గమనించండి. అవే మీ లైఫ్ని గోల్డెన్ ఫ్యూచర్ వైపు నడిపిస్తాయి. మీ సూర్యుడు ఉదయిస్తున్నాడు. మీ దశ తిరగపోతోంది. చీకటి రోజులు పోయి వెలుగు రోజులు రాబోతున్నాయి. మీ సుడి తిరిగి అదృష్టం వరించే అవకాశముంది. 2026లో మీరు తీసుకోబోయే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు పునాది వేస్తాయి. కాబట్టి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదైనా చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించండి. మీ కుటుంబ సభ్యులతో చర్చించండి. పెద్దవాళ్ల సలహాలు తీసుకోండి. అనుభవజ్ఞుల మాట వినండి. వ్యాపారం చేసేవారికి 2026 సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. లాభాలు బాగా వస్తాయి. పోటీని తట్టుకుని నిలబడతారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు లేదా కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. జీతం పెరిగే అవకాశం ఉంది. లేదా మీకు నచ్చిన కంపెనీలో ఆఫర్ రావచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా ఇది మంచి సమయం. మీరు రాసే పరీక్షల్లో విజయం సాధిస్తారు. కుటుంబ జీవితంలో ఉన్న సమస్యలు క్లియర్ అవుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అవి తగ్గిపోతాయి. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా ఆంజనేయ స్వామిని లేదా మీ ఇష్టదైవాన్ని తలచుకోండి. ఆ దేవుళ్ల ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. అలాగే మీ సంపాదనలో కొంత భాగం పేదవాళ్లకు దానధర్మాలు చేస్తే మీకు ఇంకా మంచి జరుగుతుంది. మనం ఎంత మంచి చేస్తే అంత మంచి మనకు జరుగుతుంది. కర్మ అనేది చాలా శక్తివంతమైనది. మంచి కర్మ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా నిర్లక్ష్యం చేయవద్దు. వెంటనే డాక్టర్ని కలవండి. యోగా, ధ్యానం చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నీళ్లు ఎక్కువగా తాగండి. ఆహారం విషయంలో కంట్రోల్గా ఉండండి. ఆరోగ్యం మహాభాగ్యం కదా. ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా సాధించగలం. మీలో ఉన్న బద్ధకాన్ని వదిలేయండి. రోజూ ఉదయాన్నే లేవడానికి ప్రయత్నించండి. సూర్య నమస్కారాలు చేయడం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. మేషరాశివారు ఇప్పుడు చెయ్యాల్సింది ఒక్కటే, గతాన్ని మర్చిపోండి. గతం గతః అంటారు కదా. జరిగిపోయిన దాని గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. రేపు ఏం జరగబోతోంది అనేది ముఖ్యం. మీ భవిష్యత్తుని మీరు అందంగా తీర్చిదిద్దుకోవాలి. మీ చేతుల్లోనే మీ జీవితముంది. దేవుడు మీకు మార్గం చూపిస్తున్నాడు. ఆ మార్గంలో నడవాల్సింది మీరే. కష్టాలు అందరికీ వస్తాయి, కాని వాటిని ఎదిరించి నిలబడేవాడే నిజమైన హీరో. మీరు హీరోలు, ఆ విషయం మరచిపోవద్దు. మొత్తానికి చెప్పాలంటే మేషరాశివారికి రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి అని చెప్పవచ్చు. మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. మీ కుటుంబంతో సంతోషంగా సమయం గడుపుతారు. మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. వాళ్ళు కూడా లైఫ్లో సెటిల్ అవుతారు. విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. మీరు అనుకున్న కాలేజీలో సీటు వస్తుంది. ఇలా అన్ని రకాలుగా మీకు సమయం కలిసి వస్తుంది.
ఈ ఆర్టికల్ చదివిన తర్వాత మీకొక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చిందని నేను నమ్ముతున్నాను. ఆ పాజిటివ్ శక్తిని అలాగే కంటిన్యూ చేయండి. ప్రతిరోజు ఉదయం లేవగానే ఈ రోజు నాకు చాలా మంచి రోజు అని అనుకోండి. అద్దంలో చూసుకుని నవ్వండి. ఆ నవ్వు మీ రోజంతా సంతోషంగా ఉంచుతుంది. డిసెంబర్ 31 వరకు వెయిట్ చేయండి. అద్భుతాలు చూడండి. మీ జీవిత కథని మీరే రాసుకోబోతున్నారు. దేవుడి దయ మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మీకు అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. మీరు చెయ్యవలసిన మరొక ముఖ్యమైన పని ఏంటంటే మీరు ఒంటరిగా ఉండకండి. మీ బాధను ఎవరితో అయినా పంచుకోండి. మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడండి. మనసు విప్పి మాట్లాడితే సగం బాధ తీరిపోతుంది. అలాగే ఎప్పుడూ ఏదో ఒక పనిలో బిజీగా ఉండండి. ఖాళీగా ఉంటే లేనిపోని ఆలోచనలు వస్తాయి. ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. మీ మీద మీకు నమ్మకముండాలి. ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు. చివరిగా ఒక్క మాట, డిసెంబర్ 31 అనేది ఒక తేదీ మాత్రమే కాదు, అది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది. ఆ రోజు తర్వాత మీ జీవితం స్పీడ్ అందుకుంటుంది. ఏవైతే పనులు ఆగిపోయాయో అవి చకచకా జరిగిపోతాయి. డబ్బుల ఇబ్బంది ఉండదు. ఆరోగ్యం బాగుంటుంది. మనశ్శాంతి దొరుకుతుంది. ఇంతకంటే కావాల్సింది ఏముంది? కాబట్టి సంతోషంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, దేవుణ్ణి నమ్మండి. విజయం మీదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.